టీవీ నైన్ జర్నలిస్ట్ రంజిత్ మరి కొంతమంది మీడియా జర్నలిస్టులపై నటుడు మోహన్ బాబు చేసిన దాడిని ఖండించిన సూర్యాపేట జిల్లా టీయూడబ్ల్యూజే జర్నలిస్టులు. జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని, జర్నలిస్టుల రక్షణ కోసం పటిష్టమైన చట్టాలను తీసుకొచ్చి దాడికి పాల్పడిన మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్కి వినతి పత్రం అందజేసిన టీయూడబ్ల్యూజే జర్నలిస్టుల అనంతరం టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా ప్రధాన కార్యదర్శి బంటు కృష్ణ, టీయూడబ్ల్యూజే ఐజేయు సూర్యాపేట జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు బత్తుల మల్లికార్జున్, టీయూడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి రెబ్బ విజయ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్, మణిబాబు, S N I news channel C E O Pasha, Vikram, Madhu, Venkanna, Raju, Venkatesh పాల్గొన్నారు.
దీని మీద దాని మీద ఎప్పుడైతే విలే విలేకరుల మీద దాడులు జరుగుతున్నాయో దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఖండించి వెంటనే క్షమాపణ చెప్పి ఆ, చెప్పాలని చెప్పేసి కూడా టీయూడబ్ల్యూజే ఐజే తరఫున మేము కోరుకుంటున్నాం.
ఒక గౌరవప్రదంలో సెలబ్రిటీ ఏంటి పద్మశ్రీ అవార్డు తీసుకున్న వ్యక్తి ఒక వీధి రౌడీ లెక్క ప్రవర్తిస్తూ మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం తీవ్రంగా టీయూడబ్ల్యూజే ఐజేయు ఖండించడం జరుగుతుంది. అలాగే ఆ వచ్చిన వాళ్ళ వాళ్ళ ఇంటి సమస్యని వాళ్ళు ఇంట్లో ఉంచుకోకుండా బయటికి ఎక్కినప్పుడు మనం మీడియా మీడియా పరంగా పోయి ఉన్నది ఉన్నది చూద్దాం పోయేసరికి టీవీ నైన్ రజనీకాంత్ గారి మీద అయితుంది, మిగతా ప్రతినిధుల మీద అయితుంది, వాళ్ళందరూ రంజిత్ మీద అయితుంది, మరియు ఆ ఇతర ప్రతినిధుల మీద దాడి చేయడం ఇది తీవ్రమైన చర్య. అతన్ని తక్షణమే అరెస్ట్ చేసి మీడియాపై దాడులు జరగకుండా ప్రభుత్వం అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
లో సినీ నటుడు మంచు మోహన్ బాబు మీడియా కవరేజ్కి వెళ్ళిన టీవీ నైన్ ప్రతినిధి రంజిత్, ఎన్టీవీ, ఈటీవీ ప్రతినిధులపై అకారణంగా దూషిస్తూ లోగోలతోని గుంజుకొని దాడి చేయడాన్ని మేము టీయూడబ్ల్యూజే ఐజేయు సూర్యాపేట జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కఠినమైన చట్టాలు తేవాల్సిన అవసరం ఉంది. మీడియా ప్రతినిధులు తమ సొంత పనులకు వెళ్ళలేదు. వారి యొక్క ప్రొఫెషన్ వృత్తిలో భాగంగా మీడియా కవరేజ్కి వెళ్ళినప్పుడు వారి ప్రాణాలు తీసే విధంగా తీవ్రంగా గాయపరచడం ఎంతవరకు సమంజసమని జర్నలిస్టుల తరపున ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మీడియాకు స్వేచ్ఛ కల్పించాలని, మీడియాపై దాడులు అరికట్టాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ చర్యకు పాల్పడిన మంచు మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూజే ఐజేయు సూర్యాపేట జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.